అదే సెటిల్మెంట్లకు అడ్డగా మారింది ముఖ్యమంత్రులని నేను చెప్తున్నాను ఏం సర్దుబాటు ఇంతకి అంటే మా వాటా మీ వాటా కుదిరింది చాలా విచిత్రం ఏంటంటే మీ మీడియాలో ఒక వార్త వచ్చింది నేను చూసి నవ్వుకున్నది ఇదంతా టాస్క్ ఫోర్స్ పోలీసులు అత్యుత్సాహం వల్లే అంట అంటే వాడు దోసుకున్నది బాగానే ఉంది ఇప్పుడు తుపాకి పంపింది బాగానే ఉంది పారిశ్రామికవేత్తకు తుపాకీ పెట్టింది బాగుంది కానీ పోలీసు దొంగ దొంగింటికి పోతే మాత్రం తప్పైందంట పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేయబోయి దొంగ ఇంటికి పోయి దొంగను పట్టుకునే ప్రయత్నం చేస్తే మాత్రం పోలీసు వాళ్ళు అత్యుత్సాహం వల్ల జరిగిందంట ఇదంతా అంటే ఎంత చండాలం ఎంత అరాచకంగా ఉందో ఈ రాష్ట్రం ఈ పరిపాలన ప్రజలు మొహం మీద ఉంచినా చివరికి తుడుచుకొని పోయేంత నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి కంటే బలహీనమైన ముఖ్యమంత్రిని ప్రపంచంలో మీరు ఎక్కడైనా చూసినరా ఒక మంత్రి కుమార్తె నిన్ను సీదా అంటుంది ముఖం పట్టుకొని నువ్వే తుపాకిచ్చినావా అని నువ్వు ఆ మంత్రిని తీసే దమ్ము కూడా లేదు నీకు నువ్వే ముఖ్యమంత్రివా నాకు అర్థం కాదు నువ్వు ముఖ్యమంత్రివా గింత అసమర్థ గింత పనికి మాలిన నీ నీ సొంత క్యాబినెట్లో పనిచేసే మంత్రికి నువ్వంటే గౌరవం లేదు ఏ ఒక్క మంత్రికి లేదు పని ఆమెకే కాదు ఏ ఒక్కడికి లేదు జూపల్లి కృష్ణారావు నీకు వ్యతిరేకంగా ఉత్తరమే రాసిండు ఆయనని తీయలేవు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెల్లారలేస్తే నేను పక్క తీసుకుపోయి తిరుతనే ఉన్నాడు ఆయనను ముట్టలేవు నువ్వేం ముఖ్యమంత్రి ఆయన అర్థం కాదు ఒక్క మంత్రికి ఒక్క మంత్రికి నువ్వంటే గౌరవం ఉందా ఒక్క మంత్రి వర ఒక్క మంత్రి శాఖ మీద నీకు పట్టుందా పంపకాల్లో వాటాల్లో పంచాయతీలు తప్ప ఏముంది చెప్పండి రాష్ట్రంలో